ప్రతి మనిషికి జీవితంలో కష్టాలు సుఖాలు ఉంటాయి. కానీ కష్టం ఎన్నేళ్ళుంటుంది, సుఖం ఎన్నేళ్ళుంటుంది అనేది తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి జీవితంలో కష్టకాలం ఎన్నేళ్ళుంటుంది, సుఖకాలం ఎన్నేళ్ళుంటుంది అనేది తెలుసుకుందాం. వృషభ రాశి వారికి కష్టకాలం 17 ఏళ్ళు ఉంటుంది. అదృష్టకాలం 23 ఏళ్ళు ఉంటుంది. వృషభ రాశి వారికి సమస్యలు కష్టాలు ఉండే అవకాశం తక్కువ. వృత్తి ఉద్యోగాల్లో కొంత కష్టాలు, ఒత్తిడికి అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. అందువలన ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి.